నమస్కారం, J seven news కి స్వాగతం.
కోడూరు మండల పరిధిలోని పిట్టలంకలో నిత్య సహాయమాత దేవాలయం వందేళ్ల ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విజయవాడపేట అధిపతి బిషప్ తెలగతోటి జోసెఫ్ రాజారావు ముఖ్య అతిథిగా విచ్చేసి క్రీస్తు సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆర్సీఎం చర్చ్ ఎదురుగా జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ మన పూర్వీకులు యేసుక్రీస్తు పట్ల ఉంచిన విశ్వాసాన్ని ఈ తరం ముందుకు నడిపిస్తుందని చెప్పారు. ఇప్పుడున్న చిన్నారులు రాబోయే తరానికి విశ్వాసులుగా మిగులుతారన్నారు. యేసుక్రీస్తు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించడం ద్వారా శాంతియుత సమాజం ఏర్పడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ తోటి మానవుల ఎడల దయ, ప్రేమ, కరుణ కలిగి ఉండాలన్నారు. తొలుత పాత దేవాలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన మరియమాత స్వరూపాన్ని బిషప్ రాజారావు ఆవిష్కరించారు. అనంతరం పరలోక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా కొంతమంది చిన్నారులకు ఆయన జ్ఞానస్నానాన్ని అందించారు. అనంతరం ఆర్సీఎం విశ్వాసులకు దివ్య సత్ప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం నిర్వహించారు. తొలుత వాటర్ ట్యాంక్ నుంచి ఆర్ఏఎం చర్చ్ వరకు రోడ్డుపై చీరలు పరిచి పూలు జల్లుతూ బిషప్ రాజారావుకి విశ్వాసులు ఘన స్వాగతం పలికారు. కోడూరు విచారణ గురువు చౌటపల్లి ప్రశాంత్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అవనిగడ్డ, నాగాయలంక, లక్ష్మీపురం, ఎదురుమొండి, కూచిపూడి, మచిలీపట్నం, విజయవాడ, హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల నుంచి వచ్చిన విచారణ గురువులు క్రీస్తు సందేశాన్ని అందించారు. ఉపదేశీలు, సంఘ పెద్దలు అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక మండలాల నుంచి పెద్ద ఎత్తున విశ్వాసులు పాల్గొన్నారు.
పిట్టల్లంక గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. సహోదరి సహోదరులారా, మీ ఊరి పేరు కూడా చాలా బాగుంది, చెప్పడానికి బాగుంది పిట్టల్లంక. ఈరోజు మీరు వంద వసంతాల విశ్వాసాన్ని వేడుకగా చేసుకుంటున్న సందర్భంలో మీతో ఉండడం ఇంకా మరీ సంతోషంగా ఉంది. నేను వచ్చేటప్పుడు అలనాడు మొదటిగా మీ దగ్గరకు వచ్చిన గురువుల గురించి ఆలోచిస్తూ ఉన్నాను. అదేవిధంగా విశ్వాసుల గురించి, మా తా మీ తాత ముత్తాతల గురించి ఆలోచిస్తూ ఉన్నాను. మొట్టమొదటి బీజాలు ఎలా నాటారో, మొదటి క్రైస్తవులు ఎవరో, ఏ ఇంటి ఏ ఇంటి పేరు గలవాళ్ళు, అదేవిధంగా మొదటి ప్రార్థనలు ఏమి నేర్చుకున్నారో, మొదటి పాటలు ఏం పాడారో, మొదటిగా గురువులు వచ్చినప్పుడు ఎక్కడున్నారో, వీరందరిని గురించి నేను ఆలోచిస్తూ వచ్చాను. మీకు ముందు ఉన్నవాళ్ళు, చనిపోయిన వాళ్ళు, మా అమ్మమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు, వాళ్ళందరూ ముందు ఒక పథంలో నడుస్తూ వాళ్ళు వెళ్ళేటప్పుడు కేవలం ఇళ్లను, ఆస్తులను కాకుండా వాటిని వాటిని మాత్రమే కాకుండా విశ్వాసాన్ని కూడా వదిలి వెళ్ళారు. వదిలి వెళ్ళిన విశ్వాసాన్ని మీరు వదిలిపెట్టలేదు. దానికి ఇంకా ముందుకు సాగాలని దృఢ సంకల్పంతో, నిశ్చయంతో ఈరోజు మీరందరూ ఈ వేడుకను చేసుకుంటున్నారు.
ఈ మహిమాయుత క్రైస్తవ క్రైస్తవ సహాయమాత మందిరమును ఆశీర్వదించండి. మేము ఈ రోజు మందిరంలో ప్రతిష్ఠించుకున్న క్రైస్తవుల సహాయమాత స్వరూపమును ఆశీర్వదించి ఈ అది మాకు స్మరణ, మాకు త్యాగశీలతను, మా ఆత్మీయ జీవితాలకు స్ఫూర్తిని, చైతన్యమును ఒసగునుగాక. ఈ సహాయమాత మందిరమును గౌరవించి ఆరాధించిన వారందరినీ కనికరించి వారిపై మీ ఆశీస్సులు కురిపించి వారికి ఇహలోక సౌభాగ్యాలు, జీవితాంతమును మోక్ష భాగ్యం ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన ఆహారం.